తీసుకున్నారన్నా?
రెండు తీసుకున్నాము, ఇంకోటి చూస్తున్నాము.
ఓకే ఓకే. ఎంత పడ్డాయి ఈ రెండుని?
రెండు ఒకటి ఇరవై రెండు ఎనిమిది పడింది.
ఒకటి ఇరవై ఎనిమిది పడ్డది. ఎన్ని నెలలు చూడు అన్నాయనా?
ఎన్ని రాశారు చూడు, అక్కడ సూడి ఉన్నాయని అన్ని చూసాము.
ఓకే ఓకే. ఇది ఒక ఆరు నెలలు చూడు ఉంది. ఇది కూడా ఆరు నెలలు చూడు ఉంది. ఓకే. ఒక్కొక్కటి అరవై నాలుగు వేలు చొప్పున పడ్డది. చూడొచ్చు. ఇవి కొన్ని పాలు ఇస్తున్నట్టు ఉన్నాయి ఒక పూట. బర్రెలు అయితే బాగానే ఉన్నాయి. ఎంత కొన్నా?
ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలా? ఈయన ఎన్ని రోజులు అయింది అనేది?
పదిహేను రోజులు అయింది.
పదిహేను రోజులు. దూడ దూడ చనిపోయింది అన్న అది. ఓకే ఓకే. చెప్తే అని చెప్పారన్నా? చెప్తే అని చెప్పారు. లక్ష పది చెప్పి ఎనభై ఐదు వేలకి ఇచ్చారంట. ఇది డెలివరీ అయ్యి పదిహేను రోజులు అయిందని చెప్తున్నారు. చూడొచ్చు. ఇది ముర్రా జాతి గేదె. తమ్ముడు ఎంత కొన్నది దీన్ని? అరవై వేల. దీని వయసు ఎంత ఉంటుంది? మూడు సంవత్సరాలు. ప్రజెంట్ క్రాస్ చేస్తుందా?
ఇక చేస్తుంది ఇక.
ఇంకా చేస్తుందా? Okay okay okay. చూడొచ్చు, ఇది అరవై వేలకి సేల్ అయిందంట. దీని వయసు అయితే మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్తున్నారు. ఓకే. ఈ బుల్ అయితే డెబ్బై ఒక్క వెయ్యికి సేల్ అయింది. ఇది రెండు పళ్ళ మీద ఉంది. చూడొచ్చు. అని ఎంత కొన్నారన్న ఇది? లక్ష ఇరవై. ఎన్ని నెలలు చూడన్నా? ఐదు నెలలు చూడు. పాలు ఏమైనా ఇస్తుందన్నా? ఓకే ఓకే. ఒక పూట పాలు ఇస్తుందంట చూడు.
ఈ బర్రె లక్ష ఇరవై వేలకి సేల్ అయింది. చూడొచ్చు, ఐదు నెలలు సూడితో ఉంది. ఇది ప్రజెంట్ ఒక పూట పాలు కూడా ఇస్తుందంట. దీనికి ఆడదుడ్డు ఉంది. చూడొచ్చు, బర్రె అయితే హెవీ సైజ్ ఉంది ఇది.
తీసుకున్నారన్నా?
రెండు.
రెండా? ఇది ఇంకోటి, ఇది ఒకటా? ఇది ఎంత పడ్డదన్న ఇది?
ఒకటి ఇరవై ఐదు.
ఇది ఇది ఒకటి ఇరవై.
ఇది ఒకటి ఇరవై.
ఎన్ని నెలలు చూడుందన్నా?
మూడు నెలలు చూడు.
మూడు నెలలు చూడుంది. ఎన్ని పాలు ఎన్ని ఇస్తాయి?
నాలుగు.
నాలుగు నెలలు. Okay okay. ఈ బర్రె లక్ష ఇరవై వేలకు సేల్ అయిందంట. మూడు నెలలు చూడుందంటే పాలు ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు అంట. చూడొచ్చు. దాని దుడ్డు ఇది. ఈయన ఒక సిక్స్ మంత్స్ అలా అవుద్ది. బర్రె అయితే బాగానే ఉంది ఇది. దీని అట్టర్ ఇది.
రెండు లక్షల యాభై వేలు రెండు కలిపి పాలు రెండు.
ఈ వీడియోలో కనిపించే తొమ్మిది దూడలు లక్ష అరవై ఐదు వేలకు సేల్ అయినవి. చూడొచ్చు. ఇవి ఒక్కొక్కటి పద్దెనిమిది వేలు చిల్లర పడ్డది. పద్దెనిమిది వేల మూడు వందల చొప్పున అలా పడ్డది ఇది. చూడొచ్చు. ఇవన్నీ ముర్రాయి. వీటి వయసు వచ్చేసి సంవత్సరం నుంచి సంవత్సరంన్నర రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవి ఇవి. చూడొచ్చు. దుడ్డులన్నీ కండిషన్లో ఉన్నవి ఇవన్నీ.
యాభై వేలు చెప్తున్నా అని చెప్పారన్నా? అరవై చెప్పి యాభైకి ఇచ్చారు. జాతి ఏంటన్నా ఇది? జాతి ఏంటి? జాఫరాబాద్. ఓకే ఓకే. దీని వయసు ఎంత ఉంటుంది అన్న? అదే మూడు రెండున్నర నుంచి మూడు సంవత్సరాలు ఉంటుంది. ఓకే ఓకే. చూడొచ్చు, ఇది జాఫరాబాది యాభై వేలకి సేల్ అయింది ఇది.
ఈ వారం మార్కెట్కు ఏ ఏ గేదెలు వచ్చినాయో దూడలను దున్నలను చూపిస్తాను చూడండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను, లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి హాయ్ మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను.